టీడీపీ ఆవిర్భావం నుంచి అంటిపెట్టుకు ఉన్న నేతలు కొందరున్నారు. పార్టీకే 40 ఏళ్ల పైన చరిత్ర ఉంది. అంటే ఈ నాయకులు వయసు అటు ఇటుగా ఓ 70 ఏళ్లు ఉంటుంది. 25 నుంచి 30 ఏళ్ల వయసులోనే పార్టీలోకి అడుగుపెట్టిన వీరంతా అప్పట్లో ఎన్టీ రామారావు ప్రభంజనంలో ఎమ్మెల్యేలు అయ్యారు. ఆపై మంత్రులయ్యారు. అలా నాటి నుంచి నేటి వరకు వారు పార్టీ ప్రభుత్వంలో కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు. సీనియర్ నేతలు పెద్దగా లేని ప్రభుత్వం 2024లోనే ఏర్పాటు అయింది. టీడీపీ చరిత్రలో ఇది ఒక విశేషంగా చెప్పాలి. తెలుగుదేశం ప్రభుత్వం అనగానే కనిపించే మంత్రులు జాబితా పెద్దది. వారంతా దశాబ్దాలుగా జనాలకు పరిచయమైన వారే. ఇప్పుడు మాత్రం దాదాపుగా 80% కొత్త వారితోనే నింపేశారు. దీంతో సీనియర్లకు అవకాశాలు ఒక్కసారిగా లేకుండా పోయాయి. నిజానికి చాలా మంది సీనియర్లు ఈసారి చివరి అవకాశం అనుకున్నారు. కానీ జరిగింది వేరుగా ఉండడంతో సీనియర్లు ఎవరూ నోరెత్తలేని పరిస్థితి. చాలా మంది సీనియర్ల నుంచి మెల్లగా అసంతృప్తి అప్పుడప్పుడు వస్తోంది. కాకినాడ పోర్టు విషయంలో బీసీలకు అన్యాయం జరిగిందంటూ మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు బహిరంగ లేఖ రాసి అలా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం అంటే ఆయనే ఆర్థిక మంత్రి అన్న ముద్ర ఉంది. ఈసారి ఆయనకు ఎమ్మెల్సీగా ఉన్న ఛాన్స్ అయితే దక్కలేదు. ఇక అదే గోదావరి జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత మాజీ మంత్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా తన పొలిటికల్ కెరియర్ మొత్తంలో అతి తక్కువ సమయం మంత్రిగా చేశారు. ఆయనకు ఈసారి ఛాన్స్ వస్తే హ్యాపీగా రిటైర్ అయ్యి ఉండేవారు. కానీ అది జరగలేదు. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన ఇద్దరు సీనియర్ నేతలు మాజీ మంత్రులకు కూడా మంత్రి పదవి దక్కలేదు. అందులో అయ్యన్న పాత్రుడికి స్పీకర్ ఇచ్చి రాజ్యాంగ పదవిని అప్పగించారు. మరో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు అయితే ఏ నామినేటెడ్ పదవి దక్కలేదు. సీనియర్ ఉత్తరాంధ్ర నేత మాజీ మంత్రి కిమిడి కళా వెంకటరావుకు కూడా బొత్స సత్యనారాయణ ఓడించినా కూడా మినిస్టర్ పోస్టు దక్కలేదు. ఇవన్నీ ఇలా ఉంటే పార్టీలో 3 సార్లు పదవులు అనుభవించిన వారిని పక్కన పెట్టి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని లోకేష్ పదే పదే అంటున్నారు. లేటెస్ట్ గా స్పీకర్ అయ్యన్న పాత్రుడు డిప్యూటీ సీఎం పదవి లోకేష్ కు ఇవ్వాలన్న దాని మీద మాట్లాడుతూ ఈ డిమాండ్ చేయడానికి పార్టీ నాయకులు ఎవరు అని ప్రశ్నించారు. రాజకీయ డిమాండ్లు చేస్తే పదవులు వస్తాయా అని ఆయన వ్యాఖ్యానించారు. లోకేష్ కి ఏ పదవి ఇవ్వాలో నిర్ణయించాల్సింది నాయకులు కాదని ప్రజలు అని అయ్యన్న వ్యాఖ్యానించడంతో అది కాస్త వైరల్ అయింది. ఆయన వ్యాఖ్యలు ఇలా ఉండగానే మరో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఇదే విషయం చెప్పారు. చంద్రబాబు సీఎంగా ఉన్నంత వరకు మరో ఆలోచన కానీ మరొక విషయం కానీ చర్చకు రాదు అని అన్నారు. అంతటితో ఆయన ఆగకుండా డిప్యూటీ సీఎం అన్న ఆలోచన సరైనది కాదని అన్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారని గుర్తు చేశారు. టీడీపీ కూటమి గెలుపునకు లోకేష్ కష్టపడి పనిచేశారని, దానికి ప్రతిఫలంగా ఆయనకు ప్రభుత్వంలో మంత్రిగా సముచితమైన స్థానం దక్కిందని గోరంట్ల అన్నారు.
టీడీపీలో జూనియర్ నేతలు అంతా లోకేష్ కి డిప్యూటీ సీఎం ఇవ్వాలని కోరుతూ వస్తూ ఉంటే సీనియర్ నేతలు మాత్రం ఆ వాదనను పక్కన పెడుతున్నారు. లోకేష్ కి డిప్యూటీ సీఎం అన్నది ఇప్పుడు అంశం కానే కాదని వారు అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నారు. లోకేష్ అయితే తనకు ఏ పదవి పార్టీ అప్పగించినా చేస్తాను, తాను సాధారణ కార్యకర్తను అని పదే పదే చెబుతున్నారు.